హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మన వీడియో వచ్చేసి ఈరోజు పొలం వీడియో అనమాట. పొలానికి అయితే వెళ్తున్నాను, ఏంటి అక్కడ ఏం చేస్తాను ఏంటి అని అయితే ఇంట్రెస్టింగ్గా చూసేయండి వీడియో. వీడియో కూడా చాలా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వెంటనే పక్కన బెల్ గంట, బెల్ సింబల్ ఉంటుంది కదా, దానిపైన నొక్కండి. అక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తాయి, ఆల్ అవన్నీ నాన్ అని. మీరు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటేనే నేను ప్రతి పెట్టే వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో, ఒక మెసేజ్ రూపంలో అయితే వస్తుందన్నమాట. మీరు ఆల్ అనేది పెట్టకపోతే ఏదో ఏదో ఒక వీడియో కనిపిస్తుంది అనమాట. నన్ను ఫాలో అవ్వాలి అనుకుంటే నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే పొలానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూసినారా, వెళ్ళే దారిలో అనమాట చెనిక్కాయ వేసినారనమాట. వేరుశనగ అంటాం కదా, అది మా ఊరిలో కరువైన పంట ఏదన్నా ఉందంటే ఈ సంవత్సరం చెనిక్కాయ అనమాట. ఇన్ని రోజులకు ఈరోజు ఇక్కడ చెనిక్కాయ పంట, వేరుశనగ పంట చూస్తున్నాం అనమాట. ఎందుకంటే ఒకప్పుడు సంవత్సరానికి 2 సార్లు వేరుశనగ పంట వేసేవాళ్ళు. ఇంట్లో విచ్చలవిడిగా చెనిక్కాయలు ఉండేవి. చెనిక్కాయలు పచ్చడి అంట, చెనిక్కాయలతో రకరకాల వంటలు చేసుకునే వాళ్ళం అనమాట. చెనిక్కాయలు ప్రతి ఒక్కరు ఇప్పుడు కొంటున్నారనమాట. ఎవరో చెనిక్కాయ వేసేది ఎవరో అనమాట. ఎందుకంటే అంతగా పందులు ఎక్కువైపోయినాయి, పంట తక్కువైపోయింది అనమాట వేరుశనగ. ఆ పంట వచ్చేసి ఊరి దగ్గర అనమాట. ఊరి దగ్గర అంటే అంత పందులు రావన్నమాట. మా పొలాలు వచ్చేసి కొండలల్లో అనమాట. మొత్తం అక్కడ రచ్చ రచ్చ లేపుతున్నాయి అనమాట పందులు. అందుకోసం మేము ఇక్కడ చెప్పినాను కదా, ఉద్ది అయితే వేసినాం అనమాట. మామూలుగా ఉద్దికైతే కాలువ అనేది ఆ రోజే చేస్తామన్నమాట. ఏంటంటే ఇంకా మనం ఇక్కడి వరకు చేసినాం కదా, ఇక్కడి వరకు మా మధ్యది అనమాట. ఈ నుండి మనం ఇంకా చూపించాలన్నమాట విశ్వరూపం, అదే కాలువ చేయాలన్నమాట. ఖచ్చితంగా మీరు ఇచ్చే సపోర్ట్ ఖచ్చితంగా ఒక రైతుకైతే ఉండాలని. రైతు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అది నేనే కాదనమాట, ప్రతి ఒక్కరూ రైతు పని చేసేవాళ్ళు, కూలి పని చేసే వాళ్ళని ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు అనమాట. ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో. జస్ట్ పెట్టే 10 నిమిషాలు, 8 నిమిషాలు, 7 నిమిషాలు వీడియోని చూడొద్దు, అక్కడ కష్టం చూడండి. కష్టాన్ని చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నిజంగా ఎంత సెల్యూట్ అంటే హార్ట్ఫుల్గా సెల్యూట్ చేసినా తక్కువ లేదనమాట. నిజంగా రైతుకు అంత కష్టపడి పండిస్తాడనమాట ఏ పొలమైనా. నిజంగా మండు టెండలో పని చేస్తే తెలుస్తుందండి కష్టం విలువ, రూపాయి విలువ. ఇక్కడ వచ్చేసి పొలానికి ఎత్తి వచ్చేసిన తర్వాత రైతుకు బ్రహ్మాస్త్రం పారనమాట. పారు ఉన్నదంటే అంతే అయిపోయాయి అనమాట. ఇంకా ప్రతిదీ నరకడమే అనమాట. ఇక్కడ కాలువ అయితే చేస్తున్నాం అనమాట. ఏంటంటే ఉద్ది వేసినప్పుడే కయ్యలు తోలినాం కదా, కయ్యలు తోలిన వెంటనే కాలువ చేసుకోవాలా, లేదంటే గట్టిగా పోవడం అలా జరుగుతుంది అనమాట. ఈ మధ్య కూడా ఆ రోజు వర్షం పడింది. మనం ఏంటంటే ఇంకా 2-3 తల్లే వేస్తామన్నమాట ఉద్దిక, అంతకన్నా ఎక్కువ వేయమన్నమాట. నిదానంగా చేసుకోవచ్చులేని ఒక నెగ్లెక్ట్ వల్ల చేయలేదన్నమాట. ఈ మాత్రమని ఇప్పుడు వస్తుంది కదా, ఇంకా వర్షం పడిందంటే ఇంక ఇది కూడా రాదనమాట. అంటే నేల గట్టిగా బిగుసుకుంటుంది అనమాట. అప్పుడు కాలువ చేయలేమన్నమాట. కాలువ చేయకపోతే మడ వేయాలంటే కయ్యలకు వేయలేమన్నమాట. ఖచ్చితంగా కాలువ చేసుకోవాల్సిందే అనమాట. అందుకు నేను కూడా ఈరోజు వచ్చేసి మా అత్త నేను ఇద్దరం పొలానికి వచ్చేసినాం నడుచుకుంటూ. వచ్చిన వెంటనే మొదలు పెట్టినాం అనమాట. నిజంగా ఎండలో పనిచేసి నాకు ఈ మధ్య తలనొప్పి ఎక్కువ అయిపోయింది అనమాట. నిజంగా అందులో పార బట్టి పని చేసినా అంటే ఖచ్చితంగా చేతులు ఖచ్చితంగా బొబ్బ పోతాయి అనమాట. నాకు ఎందుకో బిర్రుగా పట్టుకుంటాను అనమాట. ఎంత అలవాటైనా కూడా కొన్ని కొన్ని నేర్చుకోలేకపోతాను అనమాట. ఏంటంటే తప్పక చేయాల్సింది వచ్చింది కానీ చేతులు అయితే ఓడ్చవు అనమాట. నాకు వెంటనే బొబ్బలు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా మట్టి అంటే పారతో ఇలా మట్టి కాలువలాగా చేయాలన్నమాట. తెలిసే ఉంటుంది చాలామందికి కాలువ అంటే ఇదే అనమాట. కయ్య కయ్యకు నీళ్ళు పోవాలంటే ఈ కాలువలో నీళ్ళు ఇడ్చుకొని కయ్య కయ్యకు మడవ పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను అలా చూడండి ఇక్కడైతే మెత్తగా వస్తుంది, రాను రాను గట్టిగా అంటే ఇటు సైడ్ కొంచెం ఇసుక తగులుతుంది అనమాట కాలువ. ఇంకా వెళ్ళంగా వెళ్ళంగా గట్టిగా ఉంటుంది అనమాట. ఇదే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి, గట్టిగా ఉంటుంది అనమాట. బండలాగా మొన్న 2-3 సార్లు కొంచెం కొంచెం వర్షం పడింది కదా, బండలాగా గట్టిగా ఉంటుంది అనమాట. అవి దోకి వేసేటప్పుడు ఖచ్చితంగా బొబ్బలు అవుతాయి అనమాట. నాకైతే చెయ్యి అక్కడ మోటార్లు పైపులు కనిపిస్తున్నాయి కదా, ఆడ మటుకు ఎత్తుకు వేయాల్సిందే అనమాట. ఎందుకంటే నీళ్ళన్నీ అక్కడే దుంకుతాయి కదా. అసలు ఇలాంటి మట్టి రోంత మట్టి అస్సలు ఉండదన్నమాట. ఎక్కువ వేస్తేనే నిలబడేది అనమాట. ఎత్తుకు వేస్తేనే అక్కడ ఆ ప్రెషర్కు ఆ నీళ్ళు అక్కడే పడతాయి కాబట్టి ఎక్కువ అవి తెగిపోకుండా ఉండాలంటే మట్టి పైకి వేసేయాలన్నమాట. అలా అయితే మొత్తానికైతే అంతా వేసేసి చేస్తున్నాం అనమాట. నిజం ఫ్రెండ్స్, కింద 20 గయ్యలకు జంపుగా కాలువ అయితే చేయాలన్నమాట. పైన వచ్చేసి ఒక 25 గయ్యల పైన, ఒక 25 గయ్యలకు పైన ఉంటుందిలేండి, 25 గయ్యలకు కాలువ చేయాలన్నమాట. పారతో కొట్టి కొట్టి లాగి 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 చేస్తున్నాం అనమాట. నేనేందంటే చేస్తా పోదంటే మా అత్త వచ్చేసి మట్టి జిమ్ముతా వస్తుంది అనమాట. అది మన పని వచ్చేసి. ఇక్కడ వచ్చేసి చూడండి కింది తోట అంతా మొత్తం కాలువ చేసేసినాం అనమాట. ఇది ఇక్కడ నుంచి ఆ లాస్ట్ చివరి వరకు అయితే కాలువ అయితే చేసేసినాం అనమాట ఎలాగోలా. ఇంకా పై తోటలోకి వెళ్ళాలి, పై తోటలో కాలువ అయితే చేయాలన్నమాట. నిజంగా ఈ మధ్య కొంచెం గ్యాప్ పడిపోయింది అనమాట. అంటే తోటలోకి రావడం పని చేయడం తక్కువ అయిపోయింది. అంటే రోజు అప్పుడు డైలీ వచ్చేసేదాన్ని అలవాటు అయిపోయింది అనమాట. ఎప్పుడో ఒకసారి వచ్చినామంటే గస ఎక్కువ వచ్చేది, నీరసం ఎక్కువ వచ్చేది, కళ్ళు ఎక్కువ తిరుగుతాయి, ఎండకు ఓర్చుకోలేమన్నమాట. రోజు వస్తా అంటే అది ఒక అలవాటు అయిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి కింది తోటకంతా నీట్గా కాలువ చూడండి చేసేసినాం. ఇప్పుడు పై తోటలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. నీళ్ళు అయితే దప్పికెత్తినాయి అనమాట. అంటే ఎక్కువ దాహంగా ఉందనమాట. ఇక్కడ మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. నిజంగా ముద్ది ఎలా ఉంది ఏంటి అంటే పతలాగుందా, కొంచెం చిక్కగా ఉందా, ఎలా ఉంది ఏంటి, మీ సైడ్ ఇలా వేస్తారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నీళ్ళ కోసం వెయిట్ చేస్తాను అనమాట. కింద ఆన్ చేసి వచ్చేసినాను గేట్ వాళ్ళు, పైకి వచ్చేసాను, పైన ఆన్ చేసాను అనమాట. ఏంటంటే కింద ఆన్ చేసినామంటే కింద తగ్గనమాట, కిందికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. ఎంతసేపు చూసినా ఆ వచ్చిన కొన్ని నీళ్ళు కూడా ఏదో పచ్చగా ఈ మధ్య 2-3 మంత్స్ అయింది బోర్ మోటార్ పెట్టకనమాట. అందుకే నీళ్ళు రావడం రావడమే పచ్చగా వచ్చేసినాయి అనమాట. కొద్దిసేపు నాక కొన్ని నీళ్ళు అయితే తాగేసి ఇక్కడ కొంచెం నీడుంటే అలా కూర్చున్నాయి అనమాట. అబ్బా సార్, నిజంగా పొలాలలో ఎంత కష్టం చేసినా జస్ట్ ఒక 10 నిమిషాలు చెట్టు కింద వినామంటే ఇక చాలురా జీవితము, చాలు ఇక్కడ ఒక రగ్గు వేసుకొని పడుకునే చాలు అలా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది అనమాట చల్లగా అలా. ఇక్కడ నుండి స్టార్ట్ చేసే ఈ పై తోటలోనే ఎక్కువ కాలువ చేయాలన్నమాట, పొడవు ఎక్కువ అనమాట. అంతా స్టార్ట్ చేయాలి. నేను అయితే కొద్దిసేపు కూర్చున్నాను అనమాట, నాకు నీరసం వస్తుంది అనమాట. ఇంకా నేను ఇలా చేసుకుంటూ పోతా ఉంటే మా అత్త మట్టి వేస్తూ వస్తుంది అనమాట. నిజంగా మా అత్త వయసుకు వచ్చే కొద్దీ నేను చేయలేనేమో పని, ఇప్పుడే నాకు ఇలా ఉంది అనమాట. నిజమండి, వాళ్ళు తినే తిండి, వాళ్ళు తినే ఫుడ్ ఏదైనా మనం ఇప్పుడు తిననందానే ఇంత నీరసంగా పనులు చేయలేకపోతున్నాం. వాళ్ళంత గట్టిగా ఉండలేం కదా. నిజంగా మా అత్త ఎన్నేళ్ళ నుండి వ్యవసాయం చేస్తుంది, మా అమ్మ కానీ వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే కారణం వాళ్ళు తినే ఫుడ్డే అనమాట. అప్పుడు మనం తినే ఫుడ్లో ఏం లేదనమాట, మనకు నీరసం తప్ప ఏం రాదనమాట. నేను పెద్దగా ఏది కూడా పెద్దగా ఫుడ్ బలమైన ఆహారం అంటే పాలు కానీ ఇలాంటివి ఏం ఫ్రూట్స్ కానీ ఏంటి తినమన్నమాట. ఉత్త అన్నం తినేసి బతుకుతున్నాం అనమాట. అలా నేను చేసుకుంటూ వెళ్తా ఉంటే మా అత్త మట్టి జుమ్ముకుంటూ వస్తుంది అనమాట. మొత్తానికైతే కింది తోట కూడా కాలువ అయితే పై తోట కాలువ కూడా అయిపోయి చేసేసినాం అనమాట. 11 కల్లా అయిపోయిందనమాట. చూడండి అలా లాస్ట్ వరకు చేసేసినాము. ఇంకా మడవ రోజు వచ్చేసి మడవ వేసుకొని మేము. వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలువ అయిపోయేసరికి పక్క తోట వాళ్ళదైతే ట్రాక్టర్ ఊర్లోకి అయితే వెళ్తా అంటే ఎక్కినాం అనమాట. ఎక్కి కూర్చొని నేను చక్కగా నడుచుకుంటా, నీరసం అయిపోయింది కదా, నడుచుకుంటా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. Thank you so much, bye friends.